పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం స్టోన్ మెటల్ క్వారీ యజమాని సంపంగి లక్ష్మణ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం జీడీనగర్ కన్నాల రెవెన్యూ శివారులో సర్వే నెంబర్ నాలుగు వందల తొంభై మూడులో తనకు స్టోన్ మెటల్ క్వారీ అనుమతి ఉందని అన్నారు. సుమారు పద్నాలుగు స్టోన్ మెటల్ క్వారీలకు ఎలాంటి అనుమతులు లేవని, ఈసీ క్లియరెన్స్ లేదని, అక్రమంగా బ్లాస్టింగ్ నిర్వహిస్తూ పనులు చేపడుతున్నారని, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపించారు. అనుమతి లేని స్టోన్ మెటల్ క్వారీలలో అక్రమంగా బ్లాస్టింగ్ నిర్వహిస్తున్న యజమానులు జిల్లా మైనింగ్ శాఖ అధికారులతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. పలుమార్లు మైనింగ్ శాఖ డీడీ, ఏడీ, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అన్నారు. తన స్టోన్ మెటల్ క్వారీని నడవకుండా కొంతమంది వ్యక్తులు పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. అనుమతి లేని క్వారీలలో పనులు నిర్వహిస్తూ అక్రమ బ్లాస్టింగ్ పాల్పడుతున్న క్వారీ యజమానులపై చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని మీడియాతో తన గోడు వెలబోసుకున్నాడు.
నేను అనగా నా పేరు సంపంగి లక్ష్మయ్య, విలేజ్ వచ్చేసి ఘనశ్యామ్ దాస్ నగర్, పాలకుర్తి మండల్, పెద్దపల్లి డిస్ట్రిక్ట్. నాకు మైనింగ్ స్టోన్ మెటల్ క్వారీ ఉంది. Kannala village survey number four ninety త్రీలో నాకు ఒక మైనింగ్ లీజు క్వారీ అనుమతి అన్ని లీజులు రెండు వేల నలభై రెండు వరకు ఈసీ ఇంటర్నేషనల్ క్లియరెన్స్ మొత్తం నలభై రెండు లీజు క్వారీ అనుమతి పొంది ఉన్నాను. నా క్వారీ పక్కపుంటి పద్నాలుగు లీజులు ఇల్లీగల్గా ఉన్నాయి. ఇల్లీగల్గా ఉన్న కోరీలు నడిపించుకుంటూ మైనింగ్ ఏడి శ్రీనివాసరావు వాళ్ళతోటి కుమ్మక్కై మాకున్న లీజు బంద్ పెట్టించి వాళ్ళతోటి ఎన్నో కుమ్మక్కలకుంటూ ఎన్నిసార్లు పిటిషన్ ఇచ్చినా కూడా మా కోరిని బంద్ పెట్టుకుంటూ మాకు అక్రమంగా వాళ్ళు నడిపించుకుంటూ వాళ్ళతోటి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోకుండా మైనింగ్ డీడీ గారికి కూడా చెప్పడం జరిగింది. వీడియోలు కూడా చేసి ఫోటోలు పంపడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము గతంలో రెండుసార్లు పిటిషన్ ఇచ్చడం జరిగింది. అయినా కూడా అది అంటే కంటిన్యూ నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో అన్ని క్వారీలు లీజు కాలపరిమితం మూసింది. దీనికి రెవెన్యూ గారికి కూడా మొత్తం రెవెన్యూ గారికి కూడా మొత్తం కాలపరిమితం మూసినాయని చెప్పి అన్ని అనుమతులు లేవని చెప్పి మైనింగ్ ఏడి గారు ఇచ్చడం జరిగింది. ఇది పోలీస్ శాఖ కూడా ఇచ్చడం జరిగింది. అయినా కూడా ఇల్లీగల్గా నడుపుకుంటూ ప్రభుత్వంకు నెలకు ఇరవై లక్షలు వచ్చే ఆదాయం గండి కొడుతూ వీళ్ళు వీళ్ళు దండుకు వీళ్ళు వచ్చిన దానికి వచ్చిన లాభం వాళ్ళకు దండు వీళ్ళు మైనింగ్ ఏడు గారు తీసుకుంటూ అక్రమంగా నడిపిస్తున్నారు. కావున వీళ్ళ పైన చట్టపైన చర్య తీసుకొని మాకు లీగల్గా ఉన్న కోరీలు నడిపిస్తూ ఇల్లీగల్గా ఉన్న కోరీలకు బంద్ చేయాలని, మాకు దీనివల్ల బాగా నష్టం జరుగుతుంది కాబట్టి మేము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాకు ఎలాంటిగా మా లీజున్న కోరిలకు కూడా కొంతమంది వ్యక్తులు, గండికోట వెంకటేష్ అనే వ్యక్తి నాకు లీజున్న కోరికలతోటి నాకు కొంచెం పార్ట్నర్గా ఇవ్వాలి, నాకు కొంచెం డబ్బులు ఇవ్వాలని చెప్పి రౌడీయిజం చేసుకుంటూ ఆయన రౌడీ షీటర్ అయిన గండికోట వెంకటేష్ నా కోరిని నా కోరి నుంచి పోయే దారిలో కానీ, నా కోరిల నుంచి పోయే వాటర్ పైపులకు కానీ, నా కోరిలకు వచ్చే మిషన్లకు కానీ మొత్తం బెదిరిస్తూ వాళ్ళని నా కోరి ఆఫ్ చేయడం జరిగింది. గత నెల రోజుల తంది మేము ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, అయినా కూడా మాకు ఎవరు స్పందిస్తలేరు. మేము ఈ మీడియా మిత్రులకు ద్వారా మేము తెలపడం జరుగుతుంది. దీనిపైన చట్టపైన చర్య తీసుకొని ఇప్పటికైనా దీనికి నిలిపివేయాలని మేము మాకు కోరుతూ, మాకున్న పేపర్ల ఎవిడెన్స్ ప్రకారంగా మేము అన్ని పేపర్ల ప్రకారంగానే వాళ్ళకి ఏమైనా ఉంటే ప్రూఫ్ ఇచ్చి వాళ్ళు నడుపుకొని ఇల్లు లీగల్గా ఉన్న కోరిని నడిపేయగలరని మేము కోరుతున్నాం.